యా, ఇప్పుడు అఖండ సినిమా రిలీజ్ అవుతుంది కదా, అసలు దాని గురించి మీ ఒపీనియన్ ఏంది?
అవునవును. అఖండ సినిమా ఏంటంటే బ్లాక్ బాస్టర్ సూపర్ హిట్. కొండలంత అండగా ప్రజలందరూ నిండిపోయే సినిమా బాలయ్యబాబు గారిది. ఓజీ సినిమా కన్నా ఇది ఫుల్ హడావుడిగా ఇంకా కొన్ని వేల కోట్లు ఆ క్యాష్ వచ్చేలాగా ఈ సినిమా సూపర్ హిట్ అయింది. బాలయ్యబాబు గారు ఏంటంటే రాముడు భీముడు బాలయ్యబాబు గారు మరి దేవుడు, టూ ట్వంటీ టైర్ బాలయ్యబాబు గారు ఫైర్ అని ఇన్ని కొటేషన్లతో మనం ఈ రోజు బాలయ్యబాబు గారి గురించి మనం చెప్పుకున్న అఖండ సినిమా ఏంటంటే రేపు పొద్దున్న థియేటర్ లో ఫుల్ హడావుడిగా బాక్సులు గిక్సులు మొత్తం పేలిపోతాయి. కాబట్టి బాక్సులు అందరూ థియేటర్ వాళ్ళు అందరూ కాస్త బాక్సులు కొత్త జేబీఎల్ బాక్సులు వేసుకోవాలని, లేకపోతే మాలాంటి యూత్ అరుపులకే ఆ బాక్సులు పేలొచ్చు, లేకపోతే ఆ బ్యాక్గ్రౌండ్ కే బాక్సులు పేలిపోవచ్చు. కాబట్టి బాలయ్యబాబు బాలయ్యబాబు గారి డైలాగులు కానీ ఆయన యాక్ట్ చేసే యాక్ట్ కానీ ఇన్ని ఎంత పెద్ద వయసులో కూడా బాలయ్యబాబు గారి వయసు కుర్రోడ్లా చేస్తున్నారు. కాబట్టి ఆయన సినిమాలు మనం మెచ్చుకొని Akhanda 2 మటుకి ఓజీ సినిమా కన్నా సూపర్ హిట్ గా ఆడిద్దని కోరుకుంటున్నాను.
అఖండ ఆ, సినిమా మూవీ టికెట్ కు సీఎం చంద్రబాబు నాయుడు ఆరు వందలు టికెట్ చేసినాడు. యాజ్ ఏ రైతుగా రాయలసీమగా మాట్లాడుతున్నా, బనానా ఫార్మర్ గా. రా భయ్, రా భయ్.
చెప్పాలా నువ్వు నీ ఒపీనియన్ చెప్పాలి.
ఆ, ఆ, ఆరు వందలు టికెట్ చేసిండు. మా బనానా రేటు ఒక వంద అంటే కిలో వచ్చేసి వన్ రూపీ, టన్ను వచ్చేసి వెయ్యి రూపాయలు. యాజ్ ఏ టికెట్ గా సీఎం చంద్రబాబు ఆ టన్ను మీద రేటు ఫార్మర్స్ కు పెంచచ్చు కదా.
ఈ కాన్సెప్ట్ ఏంటంటే ఫార్మర్స్ గురించి కాదు, బాలయ్యబాబు గారు.
ఫార్మర్స్ యాజ్ ఏ సినిమా చూసేది ఎవరు? పీపుల్స్.
అవును,
ఎవరు? సా మధ్య తరగతి వాళ్ళు. సినిమా హై రేంజ్ వాళ్ళు అంటే రిచ్ పర్సన్స్ వచ్చేసి వాళ్ళు రికెట్ టికెట్ లక్ష రూపాయలు పెట్టి పెడతారు పెడతారు.
మనం లక్ష రూపాయలు పెడితే లక్ష రూపాయలు పెట్టి కొనంగా అట్లాంటప్పుడు అట్లాంటప్పుడు ఐబొమ్మ రవి వాళ్ళని మనం కాస్త వాళ్ళ అవును చేయాలి.
ఆ లక్ష రూపాయలు ఎవరు? ఐ బొమ్మ రవిని యాక్సెప్ట్ చేయొచ్చు, యాక్సెప్ట్ చేయొచ్చు.
అట్లాంటప్పుడు మళ్ళాంటి మధ్యతరగతి కుటుంబం వాళ్ళందరూ మరి లక్షలు లక్షలు పెట్టి ఉద్యోగాలు కొనే పని లేకుండా లక్షలు లక్షలు ఓకే మాట్లాడు.
కానీ నేను అతన్ని కూడా యాక్సెప్ట్ చేయను. ఎందుకంటే తను మన దేశ ఓ, నేను చెప్పేది నేను యాజ్ ఏ I బొమ్మ రవిని కూడా మనం యాక్సెప్ట్ చేసినప్పుడు అతను మన డేటా యాక్సెప్ట్ చేయడాన్ని మనం మనం ఊహించకూడదు. అతను ఏం అడుగుతాడో ఆధార్ నెంబర్ కొట్టు, ఫోన్ నెంబర్ కొట్టు, ఓటీపీ కొట్టు, ఈ ఎవ్రీథింగ్ ఇవన్నీ అడుగుతాడు. అవన్నీ మనం యాక్సెప్ట్ చేయకూడదు. అడుగుతాడని
బాలయ్యబాబు గారు ఇన్ని విషయాలు మొత్తం వేస్ట్లే కానివ్వండి, ఈ మొత్తం బేకార్ మాటలు.
అడిగినాడని చెప్పాలి.
మనం నమ్మేది ఏంటంటే బాలయ్యబాబు బాలయ్యబాబు గారి సినిమాని నమ్ముతాం, బాలయ్యబాబు గారి యాక్టింగ్ గురించి నమ్ముతాం.
గురించి చెప్పండి. రైతుల గురించి ఏముండదు, రైతుల గురించి ఏముండదు.
రైతుల గురించి అడిగినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మీరు ఓసి మీరు మీరు కూటమి ప్రభుత్వం ఓట్లేసి గెలిపించారు కాబట్టి మీరు మొత్తం మీ me అవును మీరు ఓట్లేసి గెలిపించారు కాబట్టి మీ ఆ నేను మాట్లాడుతున్నాగా ఓకే.
As a Hindupur Hindupur member of assembly of leader Balayya as a Hindupur గా ఫార్మర్స్ గా ఏం చేశాడు? వాయిస్ కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఓకే.